నెల్లూరు నగరంలో బుధవారం ఉదయం ఒక అత్యంత విచారకరమైన ఘటన చోటు చేసుకుంది. సంతపేటలోని సంతాన బాల గోపాలకృష్ణ స్వామి దేవాలయం నుంచి విలువైన పంచలోహ కృష్ణుడి విగ్రహం, ఇత్తడి గంట దొంగతనం చేయబడ్డాయి. దేవాలయానికి ఉదయం పూజలకు వచ్చిన పూజారి విగ్రహం కనిపించకపోవడంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలించిన పోలీసులు ఒక వ్యక్తి అర్ధరాత్రి సమయంలో విగ్రహాన్ని దొంగిలించి గోతాంలో దాచుకుని వెళ్తున్న దృశ్యాలను గుర్తించారు. అదే వ్యక్తి కొద్దిసేపటి తర్వాత పక్కనే ఉన్న దుకాణం వద్ద ఆగి దొంగిలించిన విగ్రహాన్ని నేలపై ఉంచి బీడి కొనడానికి కూడా కెమెరాలు రికార్డు చేశాయి. ఇలాంటి పవిత్ర స్థలాలలో జరిగిన దొంగతనాలు ఎంత తీవ్రమైన నేరమో ఈ ఫుటేజీ చూస్తే స్పష్టమవుతుంది. పోలీసులు వెంటనే స్పందించి ఆ వ్యక్తి వెంకయ్యను అదుపులోకి తీసుకున్నారు. విచారణలో అతడు విగ్రహాన్ని కోటమిట్టకు చెందిన షేక్ షఫీకి విక్రయించినట్టు వెల్లడించడంతో షఫీని కూడా అరెస్టు చేసి విగ్రహాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. దేవాలయాల భద్రతపై అందరూ అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు కనిపించినప్పుడు వెంటనే పోలీసులకు తెలియజేయాలని ఇన్స్పెక్టర్ వైవై సోమయ్య ప్రజలకు సూచించారు. ఈ ఘటన మనందరికీ ఒక హెచ్చరిక. పవిత్ర స్థలాలలో కూడా జాగ్రత్తలు తప్పక పాటించాలి.